వీక్షకులకు స్వాగతం, నమస్కారం. చిలకలూరుపేట వైసీపీలో బగ్గుమన్న వర్గ రాజకీయాలు. విడుదల రజనీని వ్యతిరేకిస్తూ ఒక వర్గం వైసీపీ ముఠ తీవ్ర ఆందోళనలు, గందరగోళం చేస్తూ రజనీ వద్దు జగన్ ముద్దంటూ ప్రచారం మొదలుపెట్టింది. జగన్ రెడ్డి పొమ్మనలేక పొగపెట్టి రజనీకి వ్యతిరేకంగా అలా ప్రచారం చేపిస్తున్నాడన్న అనుమానాలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వర్గాల్లోనే వినపడుతున్నాయి. రజనీ గోలేంటి, జగన్మోహన్ రెడ్డికి అంత అవసరం ఏమొచ్చింది అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మంగారు, మన వీక్షకులకు కూడా.
చిలకలూరుపేటలో విడుదల రజనీని వ్యతిరేకిస్తూ రజనీ వద్దు జగన్ రెడ్డి ముద్దు అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఫంక్షన్ హాల్ తీసుకుని గోల్ చేస్తున్న ప్రయత్నం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి విడుదల రజనీని పొమ్మనలేక పొగబెడుతున్నట్టు ఈ ప్రచారం చేపిస్తున్నాడని రాష్ట్రంలో వినిపిస్తున్న వార్తలు, దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఒక రకంగా చెప్పాలంటే ఓడ మునిగిపోతున్నప్పుడు అందులో ప్రయాణికులు గుద్దులాడుకుంటే ఎట్లా ఆశాస్పదంగా ఉంటుందో ఇప్పుడు ఇది కూడా అలాంటి ఆశాస్పదమైన సంఘటనగానే మనం చూడాలి. ఎందుకంటే అసలు వైఎస్ఆర్సీపీ మొత్తంగానే సంక్షోభంలో పడిపోయింది. తను జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో జెడ్పీటీసీలో డిపాజిట్ కోల్పోయి అసలు అన్ ఆయన ఉనికే ప్రమాదంలో పడిన ఈ పరిస్థితుల్లో అంతర్గతంగా ఈ కుమ్ములాటలతో వచ్చే ప్రయోజనం ఏంటనేది మనకేం అర్థం కాదు ఎవరికి కూడా. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. చెప్పే కదా, ఓడ మునిగిపోతున్నప్పుడు ఎవరైనా ముందు చేయాల్సిన పని ఏంటంటే ఆ ఓడలో కూర్చుని గుద్దులాడుకునే కన్నా ఒడ్డుకు చేరుకునే ప్రయత్నం, ఇంకొక తెప్పను పట్టుకునే ప్రయత్నం చేయాలి. అది కాకుండా ఇవాళ విడదల రజనీ అనే అంశం చాలా చిన్న అంశం. అసలు పార్టీయే కొట్టుకుపోతుంటే, ఇప్పుడు గడ్డపారలే గాలికి కొట్టుకుపోతుంటే దూదేకులు వచ్చి మా పరిస్థితి ఏంటన్నట్టు విడదల రజనీ భవిష్యత్తు వేరే ఏముంటుంది అక్కడ. ఆల్రెడీ విడదల రజనీకి చిలకలూరిపేట నియోజకవర్గంలో పరపతి లేక ఆమెకు అక్కడ గెలవలేదని తెలుసుకునే కిందటిసారి చాలామంది కార్యకర్తలు, నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డికి స్వయంగా కలిసి వినతి పత్రాలు ఇచ్చారు ఆమెకు టికెట్ ఇవ్వద్దు అని. అది గమనించి అప్పుడు గుంటూరుకు పంపించారు, ఆమె గుంటూరు టూకి పంపిస్తే అక్కడ ఓడిపోయింది. ఇప్పుడు అక్కడ గుంటూరులో తనకు ఉనికి లేక మళ్ళీ వచ్చి చిలకలూరిపేటలో ఏదో ఒకటి మళ్ళీ ఇక్కడే పోయిన చాటే ఎత్తుక్కోవాలన్నట్టుగా ప్రయత్నిస్తుంది. కానీ ఆమె గతంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరి గెలిచినప్పుడు అంతకు ముందున్న వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టిస్తూ వాటిని వీడియోల రూపంలో వాట్సాప్లో చూసి ఆనందించింది అనేది అక్కడ ఉన్న ఆమె మీద ఫిర్యాదు. తర్వాత అక్కడ స్థానికంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను బలపడకుండా తనే ఏకైక నాయకురాలుగా ఉండాలని వాళ్ళందరినీ కూడా అనేక రకాల వేధించింది. అనేక రకమైన అవినీతి కార్యక్రమాలు కూడా చేసినందుకు కేసులు కూడా బుక్ అయినాయి.
క్రషర్స్, స్టోన్ క్రషర్స్ని వాళ్ళ దగ్గర కోట్లు అడిగి ఒక పోలీస్ అధికారిని కూడా, అందులో ఐపీఎస్ అధికారిని కూడా వాడుకుంది. తర్వాత తను పిఏని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ మీద దుర్భాషలాడటం, దౌర్జన్యంగా ప్రవర్తించడం కూడా మనం చూసాం. కాబట్టి విడదల రజనీ మీద ఇవాళ కా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్ ముద్దు అనే పెట్టుకోవటం అనేది అసలు జగన్ ముద్దు తర్వాత మాట, అసలు జగన్ ఉనికే ప్రమాదంలో ఉంది. ఇవాళ ఈ మీద వీక్ చేయటం, బలహీనపరచడం కోసం పెట్టిన మీటింగు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి ఇంకా త్వరితగతిన ఆయన పతనం చేసినట్టు ఇది. కనీసం ఈ టైంలో ఎవరైనా కూడా నిజమైన కార్యకర్తలు, పార్టీ శ్రేయోభిలాషులు అయితే మౌనం వహిస్తారు, కనీసం పార్టీ కొంచెం స్థిరపడే వరకన్నా. కానీ ఇంత తుఫాన్లో ఏదో పాటలు చెప్తారు చూడండి, మావాడు సునామీ వస్తే స్విమ్మింగ్ చేస్తాడు అన్నట్టు. ఇప్పుడు పార్టీ సునామీని ఎదుర్కొంటున్న పరిస్థితిలో వాళ్ళు స్విమ్మింగ్ చేయటానికి ప్రయత్నిస్తున్నారంటే చిలకలూరుపేటలో వాళ్ళకుండా అసలు అవగాహన ఏంటి, అసలు రాజకీయంగా పార్టీ ఫ్యూచర్ పట్ల వాళ్ళు ఏమన్నా సహకారం ఉందా, అసలు వాళ్ళకి ఏమైనా ఆశలు మిగిలినయా అనేది అర్థమవుతుంది. ఒక రకంగా ఇప్పుడు ఆల్రెడీ అగ్ని ప్రమాదం జరుగుతున్న ఇంటి మీద పెట్రోల్ పోస్తే ఎలాంటి ప్ర ఫలితం ఉంటుందో ఇప్పుడు వీళ్ళు చేసిన ప్రయత్నం కూడా అలాంటి ప్రయత్నమే. పార్టీయే అసలు ఎటు వెళ్ళాలో దిక్కుతోచని ఒక తుఫాన్లో చిక్కుకుపోయింది. ఈ ఒడ్డుకి ఆ ఒడ్డుకి కూడా చేరే పరిస్థితి కనపడుతున్నా. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇలాంటి ఒక మీటింగ్ పెట్టారంటేనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి రాజకీయంగా ఒక అవగాహన లేదు. రెండోది, వీళ్ళు డిస్టర్బ్డ్ వాటర్స్లో ఫిషింగ్ చేయకూడదు అంటారు చూసారా, ఇప్పుడు వాళ్ళు చేస్తున్న కార్యక్రమం అదే. ఆ డిస్టర్బ్డ్ కార్యక్రమంలో రజనీకి వచ్చే మేలు ఏముంది, వాళ్ళకి వచ్చే మేలు కూడా ఏం లేదు. పార్టీ ఓవరాల్గా బలహీనపడటానికి
అంటే ఇక్కడ ఇంకోటి ఉంది సార్, పార్టీ అంతర్గతంగా జరుగుతున్న గొడవలు, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళ తప్పదు, విడదల రజనీ కేసులో రామకృష్ణారెడ్డి అండ ఉంది, విడదల రజనీకి రామకృష్ణారెడ్డి అండ ఉంది, ఆయన చూసుకుని రెచ్చిపోతూ ఉంది, ఆమెని కట్టడి చేయకపోతే ఇబ్బంది అవుతుంది జిల్లా రాజకీయాల్లో. అంబటి రాంబాబుని తప్పించి జిల్లా రాజకీయాల బాధ్యతలు ఆమెకు అప్పగించి ఆలోచన చేస్తున్నాడు Sajjala Ramakrishna Reddy. దాన్ని నిలవరించడానికి అంబటి రాంబాబే ఒక వర్గాన్ని అక్కడ పెట్టి విడదల రజనీకి వ్యతిరేకంగా ఇట్లా ప్రేరేపించి అల్లరి చేస్తున్నాడన్న వార్తలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడు అంబటి రాంబాబు గారి పరిస్థితి, మీరు రేపల్లి నుంచి ఆయన అక్కడ చెల్లక సత్తెనపల్లి వచ్చి ఇక్కడ సత్తు రూపాయిగా మారిపోయి ఇక్కడ తన ఉనికి కోసం అనేక పాటలు పడుతున్నాడు, అనేక విమర్శలు చేయబోయి తెలుగుదేశం మీద, కూటమి ప్రభుత్వం మీద అబాస్పాలు అయ్యాడు. మొన్న ఎక్స్లో ట్విట్టర్ ట్విట్టర్ వేదికగా ఒక వీడియో పెట్టి అది ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగిన రిగ్గింగ్ని తీసుకొచ్చి మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లోనో ఒంటిమిట్టలోనో జరిగినట్టుగా చూపించబోయాడు.
ఎక్కడ నవ్వుల పాలవుతున్నాడు, ప్రతి అంశంలోనూ ఆయన నవ్వుల పాలవుతున్నాడు.
నవ్వుల పాలయ్యాడు, నవ్వుల పాలయ్యాడు.
కనీసం ఇప్పుడు రజనీకి కనీసం జిల్లాలో ఎదురు లేకుండా చేసుకోవటానికి ఆయన ప్రయత్నించి ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. మీరు అన్నట్టు జగన్ రామకృష్ణారెడ్డి అండ ఈమెకుంది, కానీ కిందసారి ఆమె ఒక అభ్యర్థికి పార్టీ టికెట్ ఇప్పిస్తానని ఆరు కోట్లు తీసుకున్న పంచాయతీ కూడా రామకృష్ణారెడ్డి గారే తీర్చాడని చెబుతున్నారు. ఒక మూడు కోట్లు వాపస్ ఇప్పించేసి ఆ అభ్యర్థికి ఒక మూడు కోట్లు మాఫీ చేసి, సరే రజనీ ఏదో ఖర్చుల కింద అయిపోయిందనో అదో ఏదో చెబితే కూడా సెటిల్మెంట్ చేశాడని. ఇప్పుడు Sajjala Ramakrishna Reddy పరిస్థితి కూడా గతంలో లాగా లేదు. ఇవాళ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మునికే ప్రమాదంలో పడతారు, Sajjala Ramakrishna Reddy ఉంది. ఒక పాము కరిసి ఎవడో వెనకటికి కనుబొమ్మ మీద కరిసి పాము చనిపోయిందంట.
ఏ క్షణాన పోలీసులు తలుపు కొడతారా అన్న భయంతో సజ్జలు కూడా బిత్తు బిత్తుమంటా బతకటమే.
ఇవాళ ఆయన విడదల రజనీని కాపాడే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక అంబటి రాంబాబు ప్రయత్నించవచ్చు, ఎందుకంటే అంబటి రాంబాబుకి వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇక అటు రేపల్లి వెళ్ళి సొంత నియోజకవర్గంలో నిలబడలేడు, ఇక్కడ పరిస్థితి లేదు. కాబట్టి రేపు వీళ్ళు ఈ ప్రయత్నం చేస్తారు, ఏది విడదల రజనీ ఆకర్షణ కొంత ఉండి ఏదన్నా పార్టీని ఏమన్నా పటిష్టం చేస్తానని ఒక దింపుడు కళ్ళెం ఆశ. అట్లాంటప్పుడు కొంచెం ఏదైనా హాని జరిగితే అంబటికి జరుగుతుంది. కాబట్టి ఆయన కొంతమందిని నియోజకవర్గంలో రెచ్చగొట్టి ఈ మీటింగ్ పెట్టడం, జగన్ ముద్దు ఏందండి వాళ్ళ ఆయన ఆయన అంత ముద్దు వచ్చే పరిస్థితిలో ఉన్నాడా అసలు? ఆయన ఏమవుద్దో తెలియక కొట్టుమిట్టాడుతున్నాడు. అందు ఇదే టైంలో షర్మిల కూడా ఆయన మీద ముప్పెట దాడి చేస్తుంది. బల ఎప్పుడైనా శత్రువుని కొట్టాలంటే బలహీనంగా ఉన్నప్పుడు కొట్టాలి. ఇప్పుడు ఆయన పరిస్థితి పూర్తిగా బలహీన పడిపోయింది. ఇటు కుటుంబం నుంచి ఈ దాడులు జరుగుతున్నాయి అనేక రకాలుగా. దానికి తోడు ప్రజలు కూడా రియలైజేషన్ వచ్చింది, ఇక ఈ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ సొంత నియోజకవర్గం నలభై ఐదేళ్లగా వాళ్ళ పట్టుండి వాళ్ళ చేతిలో ఉన్న పులివెందుల్లోనే ఘోర పరాభవాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక అట్లాంటప్పుడు ఇక అంబటి రాంబాబు ఆయన కూడా మీరు అన్నట్టు ఇది డిస్టర్బ్డ్ వాటర్స్లో ఫిషింగ్ ఆయన చేసేది కూడా ఆయనకు వచ్చే లాభం కూడా ఏమి ఉండదు.
అవును.
ఇది మొత్తంగా పార్టీ ఏం మునుగుతున్నప్పుడు అంబటి రాంబాబుకి మేలు జరగదు, రజనీకి మేలు జరగదు. షిప్ ఉంటే కదా మనం ఉండటానికి.
గమనిస్తే ఆ విడదల రజని కూడా మొన్నదాకా గంతులేసింది, కానీ ఈ మధ్య చల్లారిపోయింది. ఆరు నెలల నుంచి మాట్లాడటం
తెలివి తక్కువదేం కాదు, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు. రెండోది ఆమె మీద కూడా చాలా కేసెస్లో పూర్తి ఆధారాలు ఉన్నాయి.
కేసులు ఉన్నాయి.
ఇప్పుడు ఆ కేసుల్లో కనుక అరెస్ట్ చేస్తే కూడా ఆమె బయటకు రావటం కూడా కష్టమే. ఇప్పుడు మన వంశీ పరిస్థితి ఏమైందో అంతే అవుతుంది. కాబట్టి రజనీ కూడా మీరు అన్నట్టు గతంలో లాగా అవాకులు చవాకులు పేలే పరిస్థితి లేదు.
మనం గమనిస్తే సార్, నాలుగు దశాబ్దాల నుంచి వాళ్ళ ఆ కుటుంబానికి వెన్నంటే ఉన్న విజయసాయిరెడ్డి వెళ్ళిపోయిన దగ్గర నుంచి బయటికి జగన్మోహన్ రెడ్డికి శని పట్టుకున్నట్టు అయింది. అక్కడి నుంచి కష్టాలు మొదలైనవి బాగా.
మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ రాకుండా ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ఇంకా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వెంక చూసేవాళ్ళు ఎవరు ఉండి ఉంటారంటారా?
జగన్మోహన్ రెడ్డిని వేడటం అనేది ఒక వ్యూహాత్మకమైన చర్యే. రాజకీయంగా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాడు ఆయన. ఎందుకంటే మీరే చెప్పారు, నలభై ఏళ్ళుగా ఆ కుటుంబాన్ని నమ్ముకుని వాళ్ళకి అండదండగా ఉండి ఈ ఆర్థిక క్విడ్ ప్రోకోనిను, మనీ లాండరింగ్లన్నింటినీ ఒక కంపెనీల పేరుతో అటన్నింటినీ సర్దుబాటు చేసి పార్టీ పెట్టడాన్ని ప్రోద్బలం ప్రోద్బలం ఇచ్చిన వ్యక్తి వెళ్ళిపోయాడంటే ఆయన పనితీరు, ఆయన వ్యవహారం, స్వభావం ఎంత అంటే ఎంత హానికరం అనేది ఆయనకు అర్థమైంది. ఎంత ప్రమాదం పొంచి ఉంది, నేను ఒక పాము పడగ నీడలో ఉన్నానని తెలుసుకుని శ్రేయోభిలాషులు చెప్పిన మీదటే ఆయన పార్టీ వీడి వెళ్ళిపోయాడు. అది ఒక పరోక్షంగా ఇతరుల అందరికీ కూడా సందేశంగా వెళ్ళింది. చాలామంది ఇప్పుడు మీరు అన్నట్టు రజనీ లాంటి వాళ్ళు కూడా కొంత గ్రహింపు చేసుకున్నారు. ఇక మనము ఈయన అండ చూసుకుని కనుక రెచ్చిపోతే రేపు మనం ఇబ్బందుల్లో పడతామని ఇవాళ చాలా జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు మౌనం వహించారు. అంటే మౌనం ఏంటంటే ఇక వీడటానికి ప్రిపరేషన్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అది అయితే వాస్తవం.
టీడీపీ జనసేన గేట్లు తీస్తే మొత్తం ఖాళీ అయిపోయింది బయటికి పార్టీ.
మేలు కూడా ఏమి ఉండదు,
మేలు కూడా లేదు. అక్కడ అక్రమాలు చేసిన వాళ్ళని మనం తీసుకోవడం ఎందుకు అర్థం, తాళాలు వేస్తారు, కొట్టుకున్నారు.
కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు బయట ఉంటాడు, ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియని పరిస్థితిలో ఆయన అయోమయంలోనే ఉన్నాడు. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ మనుగడే కష్టాల్లో పడిపోయింది. ఇక.
ఏ క్షణాన జైలుకి వెళ్తాడో తెలియని జగన్ రెడ్డి ముద్దు అంటూ ప్రకటనలు చేస్తున్నా, గోల చేస్తున్నా ఆ కొద్దిమంది అంబటి రాంబాబు లాంటి వాళ్ళ అంబటి రాంబాబు లాంటి వాళ్ళ కోవర్ట్లంటూ విశ్లేషిస్తూ విడదల రజనికి వ్యతిరేకంగానే అంబటి రాంబాబు ఒక వర్గాన్ని తయారు చేసి విడదల రజని ప్రాపకాన్ని తగ్గించే ప్రయత్నంలో భాగంగానే ఇలా మీటింగులు పెట్టించి వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నాడని, తన చేతి నుండి జిల్లా రాజకీయాలు విడదల రజని చేతికి వెళ్లకుండా ఆపే కుట్రలో భాగమే ఇది అంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.